గొర్రెలకు జీవం కలుగుటకును,
గొర్రెలకు జీవము కలుగుటకును.
అది సమృద్ధిగా కలుగుటకును.
అదిగోండి జాగ్రత్తగానండి. యేసు ప్రభు వారు ఎందుకు వచ్చారట? గొర్రెలకు మొట్టమొదటిగా జీవం కలగాలి, తర్వాత ఏం కలగాలి? సమృద్ధి జీవం. ఈరోజు మీకు ఒక మాట చెప్తున్నాను, సమృద్ధి కాదు కావాల్సింది, it's not abundance. సమృద్ధి జీవం కావాలి అంటే అబాండెంట్ లైఫ్ కావాలి, అత్యున్నతమైన జీవం కావాలి. ఈరోజు సమృద్ధి సమృద్ధి జీవాన్ని జీవం పక్కన పెట్టేసి సమృద్ధి గురించి బోధ ఎక్కువైపోయింది. దేవుణ్ణి నమ్ముకుంటే నీలో జీవం రాగానే ఏమొచ్చేదట? సమృద్ధి వచ్చేస్తట. ఏమంటే అన్ని విషయాల్లో సమృద్ధి వచ్చేస్తట. ఏమంటే ధనం విషయంలో, ఏమంటే ఇళ్ళ విషయంలో, అన్ని విషయంలో సమృద్ధి వచ్చేస్తట. బట్ బైబిల్ టాక్స్ అబౌట్ సమృద్ధి జీవము. It's not abundance, it's about abundance life. It's not Samruddhi, it's about సమృద్ధి జీవం. ఈ అంచె దినాల్లో, ఈ చివరి దినాల్లో దేవుని జీవం మీలోకి వచ్చిన తర్వాత సమృద్ధి జీవంలో నువ్వు రావాలంటే the only one thing you need is, నీకు ఉండవలసిన ఒకే ఒక్కటి ఏంటంటే దప్పిక, ఆకలి, తృష్ణ ఉండాలి. యేసు ప్రభు గారిని అంగీకరించగానే చల్లబడిపోవడానికి కాదు దేవుడు పిలిచింది, చతికిలు పడిపోవడానికి కాదు దేవుడు పిలిచింది. ఏదో రెండు పాటలు పాడేసి, చిన్న ఆరాధన చేసి, చిన్న వాక్యం వినేసి, రెండు ప్రార్థన చేసి దేవుణ్ణి సాటిస్ఫై చేసేయడానికి కాదు. God has call you, it's not for that. ఆయన జీవాన్ని నీలోకి ఎందుకు ఇచ్చాడు, ఆ జీవాన్ని ఎందుకు పంపించాడు అంటే అది సమృద్ధి జీవంగా నీ ఆత్మ ప్రాణదేహం మీద అధికారం తీసుకుని, కుటుంబం మీద అధికారం తీసుకుని, నీ ఉన్న ఊర్లో అధికారం తీసుకుని ఆ ప్రాంతాలన్నింటినీ పచ్చగా మార్చేయడానికి దేవునికి స్తోత్రం.